నమస్తే, welcome to Prajanadi news. ముఖ్యంగా ములుగు జిల్లాలో అధికారుల తీరు చూస్తే నిజంగా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి కనబడుతోంది. ఏ శాఖ అని కాదు, ప్రతి శాఖ కూడా సమర్థవంతంగా తమ పాలనను, తమ యొక్క బాధ్యతలను కూడా సమర్థవంతంగా నిర్వర్తిస్తే ఎలాంటి ఆటుపోట్లు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలు నిజంగా మంచిగా జీవించేందుకు ఆస్కారం ఉంటుంది. కానీ మన ములుగు జిల్లాలో గతంలో అంటే కొన్నిసార్లు కూడా ఒక వార్తలు అయితే చెప్పడం జరిగింది. కొంతమంది అధికారుల తీరు వలన కొంతమంది బడా నేతలు ఏదైతే ప్రభుత్వ భూములను వాటిని పట్టా చేసుకొని వాటిల్లో రకరకాలటువంటి పరిశ్రమలు కానీ ఇలాంటి కొన్ని వాటిని నెలకొల్పుతున్న పరిస్థితి. సో అదేవిధంగా ములుగు జిల్లా జంగాలపల్లి నుండి జవహర్ నగర్ వెళ్తున్నటువంటి దారిలో రైట్ సైడ్ రెడీమిక్స్ ప్లాంట్ నిర్మాణం చేపట్టారు అని కూడా మనము దాదాపుగా కొన్ని 5 నుంచి 10 వరకు కథనాలు మనం ప్రసారం చేయడం జరిగింది మన ఛానల్లో. అదేవిధంగా ఒక పేపర్ కూడా మనకు దీని గురించి మళ్ళీ వేయడం జరిగింది. సో ఆల్రెడీ మన ప్రజానాడి న్యూస్ తరపున వచ్చినటువంటి కథనాలకు ఆ రెవెన్యూ శాఖ అధికారులు అదేవిధంగా గ్రామ పంచాయతీ తరపున కూడా నోటీసులు ఇచ్చారు. కానీ మరి ఇప్పటి వరకు కూడా దాన్ని డిస్మాంటిల్ చేయలేదు, దాన్ని తొలగించలేదు. సో చూద్దాం ఒకసారి వార్త ఎట్లా ఉంది, మరి అధికారుల పనితీరు ఎట్లా ఉండబోతుంది అనేది కూడా ఒకసారి చర్చించే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇది పీపుల్స్ డైరీ న్యూస్ పేపర్. అంతా గప్చుప్, ప్రభుత్వ భూమిలో నిర్మించిన రెడీమిక్స్ ప్లాంట్ కు నోటీసులతో సరిపెట్టిన అధికారులు, వాటాలు మాట్లాడుకున్నారనే ఆరోపణలు, అక్రమ విద్యుత్ వాడకంపై చర్యలు తీసుకున్న మళ్లీ అదే పని, ములుగు జిల్లాకు చెడ్డ పేరు తీసుకొస్తున్న కొందరు అధికారుల తీరు, మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ స్పందించి చర్యలు తీసుకోవాలని కూడా ఆ యొక్క ప్రజలు కోరుతున్నారనేటువంటిది మనకు సబ్ టైటిల్ గానైతే ఉంది. సో ఒక్కసారి పూర్తిగా అసలు what is what అని కూడా మళ్ళొకసారి ఆల్రెడీ మనం ప్రేక్షకులందరికీ కూడా తెలిసిందే ఇదంతా. ములుగు జిల్లాతో పాటు ఇతర మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ క్లియర్ కట్ గా తెలిసిన విషయమే మళ్ళొకసారి చెప్పదలుచుకున్నాం మిత్రులారా. జిల్లాలో జరుగుతున్న అక్రమ నిర్మాణాలకు కొందరు అధికారులు అండగా నిలుస్తూ అవినీతి మత్తులు అక్రమార్కులతో అంట కాగుతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. అన్నీ తెలిసిన తాత్కాలిక చర్యలు తీసుకుంటూ లోపాయికారి ఒప్పందాలతో అంతా గప్చుప్ చేస్తున్నట్లు ఇటీవల జరిగిన సంఘటనలు అయితే స్పష్టం చేస్తున్నాయి. ప్రభుత్వ భూమిలో తప్పుడు పత్రాలను సమర్పించి కనీసం గ్రామ పంచాయతీ అనుమతి కూడా లేకుండానే రెడీమిక్స్ ప్లాంట్ను నిర్మించిన వారిపై తక్షణ చర్యలు తీసుకోకుండా కేవలం నోటీసులకే పరిమితం అవడం పట్ల అధికారుల తీరుపై పలువురు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ప్రశ్నిస్తే టిఎస్ ఐపాస్ పేరు చెప్పి ఎక్కడైనా ఏమైనా చేయొచ్చని, ఇలాంటి నిర్మాణాలైనా చేపట్టవచ్చని చెబుతూ మరికొందరు అక్రమార్కులకు సలహాలు ఇచ్చే విధంగా వ్యవహరిస్తూ తమ జేబులు నింపుకునే పనిలో పడ్డారని పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ములుగు జిల్లా పరిధిలో ఈ ఘటనలు కోకొల్లలు ఉన్నాయి. అయినప్పటికీ అధికారులు మీనమేషాలు లెక్కిస్తూ కాలం వెల్లదీస్తున్న విధానం నేతల కనుసన్నల్లో పనిచేస్తున్న తీరుకు అద్దపడుతుందని కూడా పలువురు అంటున్నారు.
వాటాలు మాట్లాడుకున్నారా? ములుగు జిల్లాలోని జవహర్ నగర్, జంగాలపల్లి గ్రామాల మధ్య హైవే పక్కన ప్రభుత్వ భూమిలో నిర్మించిన రెడీమిక్స్ ప్లాంట్ విషయం అధికారులకు తెలిసినా వెంటనే కూడా నోటీసులు ఇచ్చి పనులు నిలిపివేసింది. అప్పటి వరకు బాగానే ఉన్నా మళ్ళీ యథావిధిగా పనులు కొనసాగించేందుకు అన్ని రకాలుగా సహకరించేందుకు వాటాలు మాట్లాడుకున్నారని, అందుకే రెడీమిక్స్ ప్లాంట్ వద్ద పనులు కొనసాగుతున్నాయనే ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి అనుగుణంగా రెవెన్యూ శాఖలోని కొందరి అధికారులు సైతం అక్రమార్కులకు అండగా నిలబడేలా వ్యాఖ్యలు కూడా చేస్తున్నట్లయితే విశ్వసనీయ సమాచారం. గతంలో లవాని పట్టా అయిందని చెబుతున్న సదరు అధికారి అది ఎలా వచ్చింది? తప్పుగా పట్టా చేసిన అధికారితో పాటు అప్పుడు ఎంతమందికి తప్పుడు పట్టాలు చేశారో వెలికి తీయాల్సింది పోయి అక్రమార్కులకు కొమ్ము కాయడానికి కావలసిన విధంగా నేనున్నానంటూ కూడా వారు హామీ ఇస్తున్న పరిస్థితి. రెడీమిక్స్ ప్లాంట్ కోసం సమీపంలోని సెల్ టవర్ నుంచి అక్రమంగా విద్యుత్ వాడుకోవడంతో అధికారులు ఫైన్ వేసినట్లు తెలుస్తుంది. అయినప్పటికీ మళ్లీ యథావిధిగా విద్యుత్ చౌర్యానికి పాల్పడుతున్నట్లు కూడా స్థానికులు చెబుతున్నారు. అక్రమ నిర్మాణాలను అరికట్టడంతో పాటు వ్యవస్థలో పేరుకుపోయిన అవినీతిని రూపుమాపేందుకు అధికారులు సదరు అక్రమ నిర్మాణాలు పూర్తయ్యే వరకు చోద్యం చూస్తున్నట్లు కూడా పలువురైతే ఆరోపిస్తున్నారు. తర్వాత అక్రమార్కులకు అండగా ఉంటూ అందిన కాడికి దండుకున్నట్లుగానైతే మనకైతే గుసగుసలు అయితే వినబడుతున్న పరిస్థితి. అయితే మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ స్పందిస్తారా? రాజకీయం అంటే అనుభవించడం అసలుకే కాదు, ప్రజలకు అందుబాటులో నేనున్నానంటూ సేవ చేస్తున్న మంత్రి సీతక్క జిల్లాలో ఇటీవల జరుగుతున్న అన్ని అక్రమాలపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందని పలువురు అంటున్నారు. అధికార పార్టీ పేరు చెప్పి అందిన కాడికి దోచుకుంటున్న వారిని గుర్తించాల్సిన సమయం వచ్చిందని కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న నిస్వార్థ కార్యకర్తలు సీతక్క దృష్టికి సమస్యను తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్తో మాట్లాడి ప్రభుత్వ భూమిలో ఏర్పాటు చేసిన రెడీ మిక్స్ ప్లాంట్ ను తొలగించేలా చర్యలు తీసుకోవడంతో పాటు పార్టీ ప్రతిష్టను దెబ్బతీసేలా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి వసూళ్లకు పాల్పడుతున్న వ్యక్తులు, ప్రభుత్వ భూములను కబ్జా చేస్తూ ప్లాట్లుగా మార్చిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని కూడా వారైతే కోరుతున్నారు పలువురు. నిజంగా అంటే మంత్రి సీతక్క అంటేనే అంటే తెలంగాణకు సంబంధించి ఒక ఆడబిడ్డగా పేరుంది. అదేవిధంగా గిరిజనులకు సంబంధించి, అదేవిధంగా అన్ని రకాల పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆశాజ్యోతిగా ఉన్నటువంటి మంత్రి సీతక్క ములుగు నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే, అదేవిధంగా మన రాష్ట్రానికి మంత్రి, ఆమె పేరు చెప్పుకొని ఇలా అక్రమాలకు పాల్పడుతున్నారు. నిజంగా అంటే ఈ యొక్క ములుగు జిల్లాలో ఒక మంచి కార్యక్రమాలకు సంబంధించి వెళ్తున్నటువంటి సీతక్కకు ఇలాంటి అధికారుల వల్ల, ఇలాంటి నాయకుల వల్లనైతే నిజంగా చెడ్డ పేరు వస్తుంది. ఇప్పటికైనా ఎవరైతే ఉన్నారో అధికారులు, మీరు ప్రభుత్వం కోసం పనిచేయండి, అక్రమార్కుల కోసం కాదు. ఎందుకంటే పేదలు కనీసం అట్లా ఏదో 2-3 గుడిసెలు వేసుకొని మామూలుగా ఇట్లా సేద తీర్థం అని వేస్తే మీరు పట్టుమని 10 నిమిషాలు వచ్చి ఆ జేసీబీలతో మీరు కూల్చేస్తారు. మరి ఇదైతే కొన్ని రోజులు అవుతుంది రెడీమిక్స్ ప్లాంట్ అనేది కూడా ఇప్పటికి కూడా హుందాగా నడుస్తుంది. ఇంకా కూడా మరి చర్యలు తీసుకోకపోవడానికి కారణం ఏంటిది?
అధికారులు మీ జేబులు నిండినాయా? ఆ బడాబాబులు మీ జేబులు నింపిల్లా? మీ అకౌంట్లలో కొట్టిల్లా అనేది కూడా ఆలోచించాల్సిందే. ఎందుకంటే మరి అధికారులు ఇప్పుడు సైలెంట్గా ఉన్నారంటే కారణం అంతే కదా, ఎవరైనా కూడా అనుకోవాల్సిందే. మరి ఎందుకు ఓన్లీ నోటీసులు ఇస్తే సరిపోతుందా? నోటీసులతో పాటు మీరు అక్రమ నిర్మాణాలను కూల్చివేయాలి. వాటికి సంబంధించి ఆదేశాలు నోటీసులు ఇచ్చినప్పుడే కూడా మరి ఇప్పటికీ కూడా మరి readymix plant అనేది కూడా ఇప్పుడు ఇంకా డిస్మాంటిల్ కాకపోవడానికి కారణం ఏంటి? మరి ఎవరున్నారు? ఎవరి హస్తం ఉంది దీని వెనుక? ఇంకా బడాబాబులే ఉన్నారా? ఎందుకు ఇలా చేస్తున్నారు ములుగు జిల్లాలో? ఒక ములుగు జిల్లాకు సంబంధించి ఒక గిరిజన బిడ్డ ఒక మంత్రి హోదాలో ఉన్నప్పటికీ కూడా ఆమె పేరును చెప్పుకొని ఇలా భూముల కబ్జాలు చేస్తున్నారా? అంటే ఎందుకంటే ఒక మంచి కార్యక్రమానికి సంబంధించి ఆమె పోతుంటే ఆమె పేరు చెప్పుకొని ఇట్లా చేయడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పటికైనా సంబంధిత ఎవరైతే ఉన్నారో అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ జాబులు పెట్టిస్తామని అది పెట్టిస్తామని చెప్తున్నారు. అదంతా కూడా మనం చూస్తా ఉన్నాం. సో ఇప్పటికైనా ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఇలాంటి పోకడలు మానుకోండి. ఎందుకంటే మంచి చేసే వాళ్ళకి మీ వల్ల వాళ్ళకు ఒక చెడ్డ పేరు వస్తున్న పరిస్థితి. సో ఇప్పటికైనా ఎవరైతే ఉన్నారో ఈ చర్యలు తీసుకోవాలి. మంత్రి సీతక్క కూడా స్పందించాలి. ఆల్రెడీ ఆమె దృష్టికి పోయినట్లుగా మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర్ గారు కూడా స్పందించి ఎవరైతే ఉన్నారో ఈ భూములను కబ్జా చేసి పట్నా చేసుకొని ఒక పరిశ్రమలు పెడుతున్నటువంటి నాయకులపై, అదేవిధంగా దీనికి సంబంధించి ఎవరైతే పార్టిసిపేట్ అయ్యారో, సహకరించారో ఆ అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మీరు చర్యలు తీసుకోకపోతే రానున్న రోజుల్లో ప్రభుత్వానికి మచ్చ వస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులకు ఎమ్మెల్యేలకు మచ్చ వస్తుంది. అదేవిధంగా ఇలాంటి అక్రమార్కులు పెరగడం వల్ల కూడా చాలా మటుకు ఇటు అటవీ ప్రాంతం దెబ్బతినే అవకాశం అయితే ఉంది. ఒక్కరు స్టార్ట్ అయితే 100 మంది కూడా అవుతారు, మేమెందుకు చేయాలి, మీకే లొల్లి మళ్ళా. కాబట్టి ప్రభుత్వ భూములను ఇట్లా అన్యాక్రాంతం కాకుండా చూసుకోవాలి. ఏదైతే ఉందో దాన్ని మనం కాపాడుకునే పరిస్థితి అయితే ఉండాలి. సో ఇప్పటి వరకు కూడా ఈ రెడీమిక్స్ ప్లాంట్ అనేది అట్లనే ఉన్నది. మరి అధికారులు ఏం చేస్తున్నారు? సో దీనిపైన కూడా స్పందించాలి. నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకున్నామంటే సరిపోదు, దీనిపైన నిఘా పెట్టాలి. ఎవరైతే ఉన్నారో వారిపైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి నేతలు కూడా ఇంకొకసారి పని చేయాలంటే కూడా ఒక్కొక్కసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఉండాలి. చూద్దాం మరి ఇప్పటికైనా రెడీమిక్స్ ప్లాంట్కి సంబంధించి ఏం చేస్తారు? దాన్ని కూల్చేస్తారా? ఇంకేంటిది మళ్ళీ దానికి కరెంట్ కావాలంటే కూడా పక్కన ఉన్న సెల్ టవర్ నుంచి కూడా విద్యుత్ తీసుకునే పరిస్థితి, అంటే దొంగతనంగా కూడా ఆ యొక్క విద్యుత్ చోరీ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇదంతా మరి అధికారుల కనుసన్నల్లో జరుగుతున్నా కూడా మరి ఎందుకు సైలెంట్ గా ఉంటున్నారు? దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి? డబ్బులేనా లేకపోతే బడా నేతనా? సార్ ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో ఇలాంటి ములుగు జిల్లాలో ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకోవాలి. ఉన్నత అధికారులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైనా కూడా స్పందించి ఇలాంటి ఘటనలకు పాల్పడకుండా చూసుకుంటే బాగుంటుంది. సో చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.